హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పరకల్ని తీసుకొచ్చుకున్నాం. చూడండి, దీన్ని ఇట్లా క్లీన్ చేసుకోవాలి. మనం మంచిగా క్లీన్ చేసుకోకపోతే దానిలో అంతా వేస్ట్ ఉంటుంది. సో మనం మంచిగా క్లీన్ చేసుకొని వండుకుంటే ఫిష్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దీన్ని పరకలు అంటారండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పెద్ద పెద్ద చేప లెక్క కాదు. సో ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ఉల్లిగడ్డలు, మిర్చి యాడ్ చేసుకున్నాం.
మారలేదా ఇప్పుడు ఇలా పెట్టావు పెట్టలే కానీ
ఉల్లిగడ్డలు వేసాం కదా, ఉల్లిగడ్డలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
ఒకటి
ఫస్ట్ అయితే ఇవి మంచిగా వేగాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. దాన్ని మంచిగా గిన్నె కంటుకోకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి.
పసుపు వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు మనం దాన్ని అలా కలుపుతూ ఉండాలి. కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనం దానిలోకి చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. తగినంత చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత దానిలోకి మనం కారం తగినంత యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని కారంలో ముద్దలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కారం అనేది ఉడికిన తర్వాత దానిలోకి మనం మసాలాని యాడ్ చేసుకోవాలి. సో మసాలా ఉడికేరాక మనం దాన్ని వెయిట్ చేయాలి.
అదే అది రూమ్లో.
చూడండి, మసాలా ఉడుకుతుంది. సో మనకు ఇలా పొంగులు వచ్చిన తర్వాత దానిలో కొంచెం సాల్టు, అంటే తగినంత ఇలా పొంగులు వస్తుందండి. పొంగులు వచ్చిన తర్వాత మనం దానిలోకి మనం చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కానీ ఈ చేప ముక్కల్ని మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇష్టం ఉన్నట్టు కలపకూడదండి. ఇది చాలా చిన్న పిల్లలు కాబట్టి చిన్న పిల్లలు కాబట్టి ఇది చాలా తొందరగా ఉడుకుతాయి.
నువ్వు పోతే ఎట్లా మరి?
సో మనం దాన్ని తొందరగా తీసేసుకోవాలి. చూడండి, మనం దీన్ని ఎక్కువ కలిపినా కూడా అవి పీసెస్ అన్నీ విడిపోతాయి. సో మనం దీన్ని ఎక్కువ కలపకుండా జస్ట్ అలా ఇలా తిప్పేసుకుంటే తొందరగా ఉడికేస్తాయి. చూడండి, ఫైనల్లీ మనం అనుకున్న పరక చేప పిల్లల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీ ఇంట్లో ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. చూడండి ఫైనల్లీ ఎలా తయారైందో. Thank you.
Please like and subscribe.
Thank you.